Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal స్థానిక సాయిబాబా నగర్ లో ఉన్న నారాయణ విద్యా సంస్థల నందు ఘనంగా యోగాంధ్ర దినోత్సవ వేడుకలు అంతర్జాతీయ పదకొండవ యోగా దినోత్సవం సందర్భంగా అఖిల భారత వాణిజ్య మరియు పరిశ్రమల వేదిక ఆధ్వర్యంలో నారాయణ విద్యా సంస్థల యందు యోగానంద కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నూర్ భాషా సంఘం మాజీ chairman doctor Baban, red cross society director Dastagiri, B J P Meda Muralidhar, T D P నాయకులు లాయర్ రామచంద్రరావు, ఆర్టీసీ ఆర్ఎం రజియా సుల్తానా మరియు నాయకులు డి రాజా హుస్సేన్, చల్లా రమేష్, బద్రిశెట్టి రవికుమార్ మరియు కూటమి సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ యోగా అవసరాన్ని, ప్రాముఖ్యతను విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు తెలియజేశారు.
ఫైవ్, సిక్స్, మళ్ళా మకార్. మూడోసారి రిలాక్స్. మెల్లగా కాలు తీసేసేయండి, రెండు కాళ్ళు చెప్పండి. ఎస్, వజ్రాసనం. కుడికాలు మర్చండి.
Narayana English medium school Saibaba Nagar Nandyal నందు పదకొండవ వార్షికోత్సవ యోగా సెలబ్రేషన్స్ జరుపుకోవడానికి ఎంతగానో సంతోషిస్తున్నాం. అందరూ విచ్చేసిన దాన్ని బట్టి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడ మన నంద్యాల ప్రముఖులందరూ మరి టీడీపీ తరపు నుండి, మరి బీజేపీ తరపు నుండి, మరి ఎంఈఓ ఆఫీస్ నుండి, ఆర్టీసీ ఆఫీస్ నుండి వచ్చిన పెద్దలు ప్రముఖులందరికీ పేరు పేరున మేము నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఈ పదకొండవ వార్షికోత్సవ యోగా సెలబ్రేషన్స్ యొక్క విశిష్టత ప్రతి ఒక్క విద్యార్థికిను, ఉపాధ్యాయులకి, మరి ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరికీ మేము తెలియజేసి వారిని ఏ విధంగా వారు పౌష్టికంగా లేకపోతే మానసికంగా దృఢంగా ఉండాలి, రోజు వారి ఆరోగ్యాన్ని ఎట్లా పెంపొందించుకోవాలి అనే విశిష్టను మా మేము ఒక వెన్యూగా దీన్ని ఇవ్వడాన్ని బట్టి మేము ఎంతో సంతోషిస్తున్నాము. వచ్చిన వారందరికీ మా కృతజ్ఞత.
యోగా డే జరుపుకోబోతున్నాం ఇరవై ఒకటో తేదీ. దీన్ని ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున కొన్ని లక్షల మంది పార్టిసిపేట్ చేసేటట్లు గవర్నమెంట్ అందరినీ కూడా మోటివేట్ చేస్తుంది. ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలందరినీ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి కావాల్సిన స్టెప్స్ అన్ని కూడా తీసుకుంటున్నారు. మరి యోగాకు సంబంధించి ఈ పదకొండవ యోగా ప్రపంచ దినోత్సవం మనం ఎందుకు జరుపుకుంటున్నాం, యోగా ఎందుకు ఇంతగా ప్రాథమిక ప్రాతినిధ్యం ఇస్తున్నాం? మన పూర్వం నుంచి కూడా భారతదేశంలో తయారై తయారైన ఈ యోగా అభ్యాసం అనేది బాడీలో ఉండే external parts fitness, internal parts fitness కూడా ఉపయోగపడుతుంది. అంటే mobility of every part of body and external parts and internal parts. ఇప్పుడు లాస్ట్లో ఒకటి శవాసనంలో మన మాస్టర్ గారు ఒకటి చెప్పారు, ప్రతి వెంట్రుక తల వెంట్రుక నుంచి కాలి వేళ్ళ వరకు కూడా రిలాక్స్ చేస్తూ ఒక వారు మనకు సాధన చేయించారు. అంటే అంతకుముందు తల వెంట్రుకల నుంచి కాలి వేళ్ళ వరకు మూమెంట్స్ అన్ని కూడా మొబిలిటీ చేయడం జరిగింది కాబట్టి వాటన్నింటినీ ఫ్రీ చేయడం ద్వారా క్లియర్ చేయడం అనేది చేశారు వారు. సో వీటి వీటి ద్వారా బాడీ అంతా కూడా ఫిట్నెస్తో తయారవుతుంది.
నమస్కారాలు. ఈరోజు ఈ నారాయణ ఇన్స్టిట్యూషన్లో మమ్మల్ని పిలిచినందుకు చాలా సంతోషం. స్వార్థం కూడా ఉంది ఇక్కడ. యాక్చువల్గా ఇక్కడ వచ్చిన తర్వాత పర్సంటేజ్ ఆఫ్ ఫిట్నెస్ ఎంత ఉందని తెలుసుకోవడానికి ఒక అవకాశం దొరికింది నాకు. నేను మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అందరికంటే కూడా వయసులో పెద్దవాడిని అనుకుంటున్నాను. నా వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. మీకు ఇతర స్టేజ్ పైన ఉన్న వాళ్ళు కూడా అడిగినాను, డెబ్బై ఐదు ఎవరు కనపట్లేదు ఇక్కడ. అందరు కూడా అందరికంటే నేను వయసులో పెద్ద అనిపించింది. తర్వాత నేను ఈ యోగాలు చేస్తానా లేదా అని కొద్దిగా భయం వేసింది మొదట్లో. తర్వాత అంటే నా నా స్వతహాగా నేను ఇంట్లో కూడా చేసుకునే అలవాటు ఉంది కొద్దిగా. ఎక్కడ నేను గురువు దగ్గరికి వెళ్ళలేదు, ఇది డాక్టర్, నేను చిన్నపిల్లల వైద్యుని కాబట్టి నేను కొద్దిగా స్వతహా ఇంట్లో చేసుకునే అలవాటు ఉంది కాబట్టి దాదాపు నేను ఎనభై నుంచి తొంభై పర్సెంట్ వరకు నేను చేసినానని ఒక తృప్తి ఉంది. తృప్తి కాదు, దానివల్ల నాకు మనస్థైర్యం దొరుకుతుంది. నా ఆరోగ్యంగా ఉన్నానంటే మనం మనస్సు మన ధైర్యం ఉన్నట్లయితే ఇంకా కొన్నాళ్ళ పాటు మనం ఇంకా బాగుంటామనే ఒక ఆలోచన కూడా, ఒక ధైర్యము ఇవన్నీ వస్తుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది మనకి. ఆ విధంగా చేయడానికి ఈ యొక్క ఈ ప్రోగ్రామ్ చాలా దోహదపడింది. తర్వాత ఇంకా మెడికల్గా చెప్పాలంటే చాలా ఉన్నాయి, గంట సేపు చెప్పొచ్చు, ఇక్కడ టైం కూడా లేదు, ఎండలో ఉన్నాం మనం అందరము. కానీ రెండు మూడు విషయాలు చెప్తాను. ఒకటి ఏంటంటే ఈ యాక్చువల్గా రెస్పిరేటరీ డిజీజెస్ ఉన్నాయి. మళ్ళీ వైటల్ కెపాసిటీ అని ఉంటుంది. మన లంగ్ కెపాసిటీని వైటల్ కెపాసిటీ అంటారు. మీరు లంగ్ కెపాసిటీలో ఎప్పుడైతే పెంచుకుంటారో దానివల్ల మన ఆక్సిజనేషన్ బాగా జరుగుతుంది. అంటే ఎప్పుడైతే మన శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాస మీరు ప్రాణాయామం ఇవన్నీ ఎక్సర్సైజ్ చెప్పారు కదా, దానివల్ల మన లంగ్ కెపాసిటీ వైడన్ బాగా పెరుగుతుంది. పెరగడం వల్ల ఈ బ్లడ్లో ఉన్న బ్లడ్లో యొక్క ఆక్సిజన్ శాచురేషన్ పెరుగుతుంది. ఎప్పుడైతే ఆక్సిజన్ శాచురేషన్ పెరుగుతుందో మన సెల్స్ కూడా ఈ ఆక్సిజన్ మన బ్లడ్ ద్వారా పోతుందని మీకు అంతా తెలుసు స్టూడెంట్స్ అందరికీ కూడా. కాబట్టి దానివల్ల ఆక్సిజనేషన్ ఎక్కువగా బాగా ప్రక్రియ జరుగుతుంది, మెటబాలిజం బాగా జరుగుతుంది. కాబట్టి మన యొక్క లాంగివిటీ ఆఫ్ లైఫ్ కూడా పెరగడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.